బాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా punugulu వేసుకుని తింటే అద్దరిపోతుంది, సూపర్ tasty గా ఉంటుంది కదా.
ఇదిగోండి, ఇది దోశల పిండి అనమాట. దోశల పిండి పుల్లగా అయిపోయింది. ఆ పుల్లగా అయిన పిండిని మనం ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి? చక్కగా కమ్మటి నోరూరించే punugulu చేసేసుకుందామండి. బజ్జీలు చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటుందన్నమాట. దోశ పిండితో బజ్జీలు అద్భుతంగా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు దానికోసం అని చెప్పి పిండి బాగా పుల్లగా ఉంది కదా, అందుకని ఉల్లిపాయ వేస్తే కాస్త తీపిదనం వస్తుందండి, రుచి బాగుంటుంది. అందుకోసమని నేను ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలు ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, పొట్టు తీసేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. వేస్ట్ అనేది చేయక్కర్లేదండి. పులిసిపోయిన పిండి ఒకవేళ ఎవరైనా కూడా పడేస్తారు, కొంతమంది పులుపు ఇష్టం లేక పడేస్తారు. నాకు కూడా పులుపు ఇష్టం ఉండదు. కాకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఎప్పుడు మిగిలిపోదు, ఒక్కొక్కసారి మిగులుతూ ఉంటుంది కదా. ఆ మిగిలిన పిండిని వేస్ట్ అనేది చేయకుండా స్నాక్లా చేసేసుకోవచ్చు అనమాట. చల్ల చల్లని వాతావరణంలో చక్కగా ఇలా వేడివేడిగా బజ్జీలు వేసి పెడితే కాదు అనకుండా ఒకదాని తర్వాత ఒకటి లాగించేస్తారనమాట. ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చక్కగా ఇలా వేడివేడిగా కమ్మగా చేసి పెడితే అందరు తింటారు కదా. అలాగే నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి ఈ సాయంత్రం వేళ ఇలా చేసి పెట్టాను అనమాట. ఇది మైదా పిండి అండి. మైదా పిండి జల్లించుకున్నాను. మైదా పిండి నేను చాలా తక్కువగా వాడతాను. ఇప్పుడు దీనికోసం ప్రత్యేకించి తెప్పించాను అనమాట మైదా పిండి. అందుకని ఈ మైదా పిండి వేసుకుని చేసుకుంటున్నాను ఈరోజు. దోశల పిండిలో మామూలుగా బియ్య పిండి, మినపిండే కదా ఉంటుంది. అలాగా నేను ఇప్పుడు దీంట్లో కొద్దిగా మైదా పిండి కలుపుకుంటాను. ఈ దోశల పిండిలో జీలకర్ర వేసాను ఆల్రెడీ. నేను దోశలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా జీలకర్ర వేసుకుని, ఉప్పు జీలకర్ర వేసుకుని దోశలు వేస్తాను. ఈవెన్ ఇడ్లీల్లో కూడా నేను జీలకర్ర వేస్తానండి, డైజెషన్కి బాగుంటుందని. అయితే దీంట్లో ఈ మైదా పిండిని జల్లించుకుని పెట్టుకున్నాం కదా, జల్లించిన మైదా పిండిని ఈ పిండిలో కలిపేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే బాగా పులిసిపోయింది కాబట్టి దీనికి ఈ పిండికి సరిపడా, మైదా పిండికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి బాగాను. నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. మనకి ఎంత లూజ్గా కావాలో చూసుకుని బజ్జీ వేయడానికి, అదే punugulu వేయడానికి వచ్చేటట్టుగా సరిపడా నీళ్లు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు గుమ్మరించారనుకోండి లూజ్ అయిపోతుంది, మళ్ళీ దాంట్లోకి ఇంకొక ఇంత పిండి వేయాల్సి వస్తుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుని సమానమైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలి. ఆ మూకుడు పెట్టుకునే ముందు నేను ఏం చేశానంటే, మీకు ఎప్పుడు చెప్పేదే చెప్తాను నేను, టిప్ అనమాట. కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. మూకుడు వెనక్కి తిప్పి దాంట్లో మనం సర్ఫ్ కానీ ఏదైనా మనం గిన్నెలు తోముకునేది వెనకాల రాసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని ఎసరు పెట్టుకోవాలి. అది అలా ఎసరు మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాం. మరి వేడి వేడి punugulu చేసుకున్నప్పుడు చట్నీ చేసుకోకపోతే ఎలా? అందుకని ఒక కప్పుడు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఒక 4-5 ఎండు వెల్లుల్లి రెక్కలు తీసుకున్నాను. అలాగే ఇది కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి నేను తురిమేసుకుని శుభ్రంగా ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకుంటాను. ఇప్పుడు వేసింది అల్లం అనమాట. అల్లం వేయించేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాను. కరివేపాకు కూడా వేయించేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు ఉంచుకున్నాను అనమాట, తర్వాత పైన కలుపుదామని పచ్చడి అయిన తర్వాత. అలాగే ఎండుమిరపకాయలు, పోపు కూడా, పోపు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేయించుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా. కొబ్బరి కూడా వేసేద్దామండి. కొబ్బరి కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు మనం దీన్ని చట్నీ చేసుకోవాలి కదా. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని, ఉప్పు కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ అయితే ఉప్పు పట్టదు. కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ వేసుకుందాము. సరిపోతే చూసుకుని ఉప్పు తర్వాత కలుపుకుందాం. ఇప్పుడైతే ఇది కాస్త పౌడర్ లాగా అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా దీంట్లో నీళ్లు పోసుకుందామండి. మీకు ఎంత పలుచగా కావాలో అంత చూసుకుని నీళ్లు యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసేసుకోండి. మెత్తగా అయిపోయేలాగా చేసేసుకోండి. గట్టిగా కావాలంటే నీళ్ళు తగ్గించుకోండి, పలుచగా కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి. అంతే, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పోపు కూడా దాంట్లో యాడ్ చేసుకుందాము. పైన పోపు వేసుకుంటే అందంగా ఉంటుంది, కరకరలాడుతూ రుచిగా ఉంటుంది. మా అమ్మాయికి పోపులు ఇష్టం కాబట్టి నేను అలా పోపులు వేస్తూ ఉంటాను అన్నమాట. అయితే ఇప్పుడు వేడయిందండి. ఆయిల్ పెట్టుకున్నాం కదా, మూకుట్లో ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది వేడైందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. చిన్న పిండి కొద్దిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది వేగుతోంది. మళ్ళీ పిండిని ఒకసారి కొద్దిగా నీళ్లు చేయి అద్దుకుని ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇదైతే వేగింది. ఒకసారి ఇలా కలిపేసుకుని దీన్ని తీసేద్దాము. ఇదిగోండి, దీన్ని తీసేసి ఏదైనా ఎసరు పెట్టేటప్పుడు, ఆయిల్ పిండి వంట ఎసరు పెట్టేటప్పుడు ఇలా ఒకసారి తిప్పేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగా అమ్మ చేస్తూ ఉంటారు, మా అమ్మగారు ఇలా చేస్తూ ఉంటారు. అదే నేను కూడా చూసి అలవాటు చేసుకున్నాను అనమాట. చేస్తూ ఉంటాను నేను కూడా అట్లాగా. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ ఆయిల్లో డ్రాప్ చేసేసుకుందామండి. బజ్జీలు, punugulu, వాటెవర్ ఏదైనా కూడా మనకి రుచిగా ఉంటుంది, <laughs> తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అనడం ఏదైనా కూడా బజ్జీలన్నా పునుగులన్నా కూడా తినడానికైతే రుచిగా ఉంటుందన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి లాగించేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి. అయితే ఇవన్నీ ఇప్పుడు మనం బజ్జీలు వేసుకోవడం అయిపోయింది. తర్వాత ఇంకొకసారి వెనక్కి తిప్పేసుకుంటున్నాం అన్నీని. ఈ గుంట లాంటి దాంట్లో వేసుకుంటే అన్ని దగ్గరికి వచ్చేసి అతుక్కుపోయినట్టు అయిపోతాయండి. అదే కనుక వెడల్పు పాత్రల్లో వేసుకుంటే కనుక వెడల్పు మూకుళ్ళు ఉంటాయి, బేసు వెడల్పుగా ఉన్నది, అలాంటి దాంట్లో వేసుకుంటే చక్కగా ఒకదానికొకటి అతుక్కుపోకుండా వస్తాయి అన్నమాట. సరే, నా దగ్గర ఇది ఉంది, వేసుకున్నాను. అయితే ఉంది నా దగ్గర ఇత్తడి పాత్ర ఒకటి ఉంది వెడల్పుగా ఉన్నది, అవన్నీ అటకెక్కించేసాము. అవి నెమ్మదిగా ఒక్కొక్కటి దింపాలన్నమాట కిందకి. ఆ దింపినప్పుడు తీసివేస్తాను. ఇంకొకటి చిన్నది ఉంది కానీ అది పెద్దగా ఎక్కువ సరిపోదు. సరే ఇది అందుబాటులో ఉందని చెప్పి దీంట్లో పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి వేగిపోయినాయండి. వేగిపోయినవన్నీ తీసేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఇది ఒక 4 బ్యాచ్ల కింద వేసుకున్నాను అనమాట. అలా కొద్ది కొద్దిగా వేసుకునేటప్పుడు నిండుగా వేసేసుకుంటాను. ఇలా నిండుగా వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఇక వేగిపోయిన తర్వాత తీసేసుకుందామండి. రుచి అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా డీప్ ఫ్రైలో ఉన్నవన్నీ రుచులు బాగానే ఉంటాయి కదా. అయితే మనం బయట కొనుక్కోక్కర్ లేకుండా ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట. అలా పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఇలా సాయంత్రం అప్పుడు tea time snack, అలాగే ఈవినింగ్ ఒక్కొక్కసారి ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది చూసారా, అలాంటి టైంలో ఇలా మనం ఈజీగా చేసేసుకుంటే బాగుంటుంది. దోసల పిండి ఎలాగో మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ పిండిలో కొంచెం గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చండి. మైదా కలుపుకోవచ్చు, గోధుమ పిండి కలుపుకోవచ్చు. అలా కలిపేసుకుని పునుగుల్లా వేసేసుకోవచ్చు. దీంట్లోకి మంచి కాంబినేషన్ ఒక చట్నీ ఉంటే అద్దిరిపోతుంది అనమాట. అయితే నేను ఒక 3 బ్యాచ్ల కింద మామూలుగా వేసేసుకున్నాను. లాస్ట్ బ్యాచ్ అనేది నేను కొంచెం కారం కారంగా వేసుకోవాలని అనుకున్నాను. ముందు అన్నిటిలోనూ కూడా కారం వేయలేదు, నా మనవరాలు కూడా తింటుందని ఉద్దేశంతో. ఇప్పుడు నా కోసం అని చెప్పి కారం వేసుకున్నాను అనమాట. కొంచెం మిరపకాయలు, దాంట్లో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఆ లాస్ట్ బ్యాచ్ అనేది కొద్దిగా వేసేసుకుంటున్నాను నేను. నాకు పెద్దగా చట్నీ నంచుకుని తినడం నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఇలా ఉత్తివే తినడం ఇష్టం అనమాట. అందుకని దాంట్లో మిరపకాయలు వేసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ చట్నీతో తింటారు, వాళ్ళకి అలా ఇష్టం కాబట్టి చట్నీ చేశాను. ఇది కూడా అయిపోయిందండి. ఫైనల్గా మన punugulu వేయడం రెడీ అయిపోయింది. చలికాలంలో వేడి వేడి punugulu అనమాట. ఇదిగోండి చట్నీ కూడా నేను ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను.
ఇట్లా వేసేసుకుని ఈ గిన్నెకి మళ్ళీ మిక్సీ జార్లో ఇంకా ఉంది కదా, కొద్దిగా నీళ్లు పోసుకుని అది కూడా శుభ్రంగా తొలిపేసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను గిన్నెలోను. అంటే ఇంకో ఇంత పలచగా కావాలని వేసుకుంటున్నాను అనమాట. గట్టిగానే ఉంది కదా చట్నీ, అందుకని ఇంకా కావాలంటే కాస్త వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు పెట్టుకున్నాం కదా, ఈ పైన కలపడానికి అని చెప్పి పోపు ఉంచుకున్నాను. అది మిరపకాయలు, అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేయించుకున్నాం కదా అది, అలాగే కరివేపాకు. కరివేపాకు కూడా చాలా మంచిదండి హెల్త్కి, అందుకని నేను చట్నీలో కూడా వేశాను. చట్నీలో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి. కానీ ఆ కరివేపాకు వేస్తే రుచి అద్భుతంగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి వేడివేడి punugulu బజ్జీలు నేను ఇలా తుంపి చూపిస్తున్నాను. చక్కగా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చినాయి, మెత్తగా కూడా వచ్చినాయి. ఇదేమో కారం అన్నమాట, పచ్చిమిరపకాయలు వేసింది. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కుమ్మేస్తే సరిపోలా. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతోటి మేము ముందుకు వచ్చేస్తాను, ఓకేనా? ముందు వీడియోస్ కూడా, పాత వీడియోస్ అన్నీ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye.